వావ్డానీల సాంప్రదాయ విద్య అయిన బల్లెము మరియు గాలిగొట్టంల ఉపయోగము, వేటాడడం, చేపలు పట్టడం వంటివి స్టీవ్కు తెలియవు. ఒకనాడు మింకాయి వచ్చి రేచెల్తో ఏమీ తెలియని బాబే భవిష్యత్తులో ఎలా బ్రతుకుతాడని ప్రశ్నించగా, అతని తండ్రిని నీవు చంపావు గనుక నీవే ఆ బిడ్డకు బ్రతకడం నేర్పించాలి అని రేచెల్ జవాబిచ్చింది. నాటి నుండి స్టీవ్ను మింకాయి ఎంతో మమకారంతో చూసుకునేవాడు. 1970లో టోనా అను రక్షించబడిన వావ్డాని తన విశ్వాసమును బట్టి చంపబడి మొదటి హతసాక్షి అయ్యాడు. క్యూరారే దిగువ ఔకాలకు చెందిన టోనాకు ఎగువ ఔకాలైన మింకాయి వర్గంతో మంచి స్నేహం ఉండేది. టివేనోలో రక్షింపబడిన మీదట దిగువనున్న తన ప్రజలకు సువార్త చెప్పడానికి వెళ్ళినప్పుడు వారు అతన్ని తిరస్కరించి బల్లెములతో పొడిచి చంపారు. ఎంతో దుఃఖపడిన టివేనో వారు టోనా జ్ఞాపకార్థం టివేనోకు టోనాంపాండే అనే పేరు పెట్టారు. స్టీవ్ 1970లో బాప్టిజం పొందిన తర్వాత వీటన్ కళాశాలలో చేరి 1973లో ఆర్థిక శాస్త్రంలో BA పట్టా సంపాదించుకున్న మీదట ఈక్వెడార్కు తిరిగి వచ్చి పర్యాటక గైడ్గా పనిచేశాడు. తదుపరి ఫ్రాంక్ బ్రౌన్ గారు క్యాథీని తన కోడలుగా చేసుకున్నారు. రాస్ బ్రౌన్ కూడా తన మామ నేట్ తరహాలో ఒక మిషన్ పైలట్. స్టీవ్ కూడా ఈక్వెడార్లో ఉన్న సమయంలో వర్జీనియా లిన్ ఆల్సన్ వివాహం చేసుకున్నాడు. తమ మొదటి కుమారుడు షాన్ ఫిలిప్ పుట్టిన తర్వాత స్టీవ్ తన కుటుంబంతో అమెరికాకు వచ్చి మినసోటా రాష్ట్రంలో మంచి వ్యాపారవేత్తగా పేరు గడించాడు. తర్వాత ఫ్లోరిడాలో ఒకాలా ప్రాంతంలో స్థిరపడ్డాడు. తన తండ్రి నేట్ వలె చక్కని సృజనాత్మకత కలిగి స్టీవ్ మంచి శాస్త్ర పరిశోధకుడు మరియు నిపుణుడైన పైలట్. స్టీవ్కు శాన్ తర్వాత Jaime Nathaniel, Jesse Abram, Stephanie Rockwell జన్మించారు. తన కుటుంబంతో కలిసి సెలవులలో టొనాంపాడే వచ్చి మేనత్త రేచెల్ను చూసి వావ్డానీల మధ్య దేవుని పరిచర్య చేసి వస్తుండేవాడు. రక్షింపబడిన ఆత్మలైన నాటి మిషనరీల హంతకులు తదుపరి రేచెల్, క్యాథీ మరియు స్టీవ్ల పరిచర్యలో దేవుని సేవకులుగాను సంఘ పెద్దలుగాను రూపాంతరం చెందారు. రేచెల్ వారిని పలు ప్రదేశాలకు తీసుకెళ్లి సాక్ష్యం చెప్పిస్తుండేది. రేచెల్ మరియు బెట్టీలు తమ యొద్దకు రాకున్నట్లయితే తమ జాతి భూమి మీద నిలిచి ఉండేది కాదని వారు చెప్తుండేవారు. బెర్లిన్లో బిల్లీ గ్రహం గారి కూటములలో కూడా వారు తమ సాక్ష్యాలను పంచుకున్నారు. రేచెల్ మరియు స్టీవ్ సెయింట్ల కృషి ఫలితంగా ఈక్వెడార్ ప్రభుత్వం వావ్డానీలకు వారు సంచరించే ప్రాంతంలో కొంత భూభాగంను రిజర్వ్ ప్రాంతంగా ప్రకటించింది. ఎందుకంటే తమ క్రూర ప్రవృత్తిని విడిచిన వావ్డానీలు ఇప్పుడు నాగరిక సమాజం అభివృద్ధి కార్యక్రమముల వలన తమ భూభాగాన్ని పోగొట్టుకునే ప్రమాదం ఉంది. వావ్డానీలు దేవుని యొద్దకు రావడం ఆరంభమైన పిదప నరహత్యల సంఖ్య 90% తగ్గిపోయి.